హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అందరము మా ఇంటికి వెళ్తున్నాము.
బాయ్, మా మమ్మీ పోతుంది. మమ్మీ
హాయ్ చెప్పు. కనిపిస్తలే. మా అక్కి వెనకాల కూర్చుంది, ఇగో కనిపిస్తలేదు చీకట్లా. అక్కి హాయ్ చెప్పురా. ఇప్పుడు కనిపిస్తుంది. హాయ్ చెప్పు. అందరం ఇంటికి వెళ్తున్నాం మేమైతే.
మేమైతే అక్కితో ఒక్క పేరా.
మాట్లాడు. మా వదిన వాళ్ళు అయితే వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చిర్రు. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు అందరం కలిసి కారులో బయలుదేరినాము ఇంటికి. ఇప్పుడైతే నైట్ టైం నైన్ థర్టీ అవుతుంది. ఇగో మా వదిన ఆకర్షణ మీద కూర్చుంది. ఈమె మా మరదలు. అందరం కలిసి అయితే బయలుదేరినాము. ఇప్పుడు అందరం కలిసి ఇట్లా పోతే అయితే మంచిగా అనిపిస్తుంది. చాలా డేస్ తర్వాత అందరం కలిసి ఇట్లా long drive పోతున్నాము ఇంటికి. నైట్ టైం ఇంకా బాగుంది. ఇప్పుడైతే హైవే మీద ఉన్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది ఎక్కడ అంటే మనోహరాబాద్ టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చినాం మేము. ఇప్పుడు టోల్గేట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి ఇంకా చాలా దూరం ఉంటుంది మా విలేజ్ అయితే. టోల్గేట్ దగ్గర అయితే ఆగినాము. ఇప్పుడు టోల్గేట్ వేసిర్రు. ఇప్పుడైతే టోల్గేట్ తీసేసిర్రు, వెళ్తున్నాము చూడండి. మేము ఇప్పుడు దారిలో అయితే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చినాము. ఇక్కడ ఆగినాము. ఇదిగో అందరం అయితే వచ్చేసినాము రెస్టారెంట్కి. ఇక్కడ తిందామని అయితే ఆగినాము. అందరికి ఆకలిస్తుంది బాగా.
ఇగో.
మేమైతే రెస్టారెంట్ దగ్గర తినడానికి ఆగినామని చెప్పిన కదా, తినడానికి ఆగలేము, ఏదో జస్ట్ ఫొటోస్ దిగి అయితే వెళ్ళిపోయినాము. ఇప్పుడైతే మా విలేజ్కి వచ్చేసినాము. ఇగో మా విలేజ్ స్టార్టింగ్లోనే అయితే ఒక పెద్ద స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ ఇదిగో ఇదే. చీకట్లో అయితే సరిగా కనిపిస్తలేదు స్కూలు. ఇప్పుడైతే విలేజ్కి వచ్చేసినాము ఫ్రెండ్స్. ఇదిగో ఫైనల్గా అయితే మా ఇంటికి అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే దిగుతున్నాము కారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసిర్రు కదా, మేమైతే అందరం కలిసి ఇంటికి వచ్చినాము. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.